రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ ఉల్లి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకు ఈ ఉల్లి పంటకు సంబంధించి చాలామంది రైతులు అయితే మనల్ని అడుగుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఈ ఉల్లి పంటలో మనకు ఈ 2-3 రోజుల కింద వర్షాలు అయితే పడడం వల్ల మనకు ఈ అగ్గి తెగులు సమస్య అనేది వచ్చింది. మనకు ఈ ఉల్లి ఈకలకు అనేది అక్కడక్కడ మచ్చలు పడే మనకు ఆ ఈకలు అనేది కిందికి వంగిపోవడం జరుగుతుంది. సో దీనితో పాటు మనకు మజ్జిగ తెగులు అంటే మనకు ఈకలకు అక్కడక్కడ మచ్చలు అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ఎక్కువ ఉల్లి సాగు చేస్తున్న ప్రతి ఒక్క రైతుకైతే ఈ విధంగా తెగులు అనేది రావడం జరిగింది. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీ పొలాల దగ్గర వెళ్ళి ఒకసారి అబ్జర్వ్ చేసి ఇలాంటి సమస్య ఉందో లేదో చూసుకుని స్ప్రేయింగ్ అయితే వెంటనే అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు ఈ ఈకలకు అనేది మనకు బలంగా ఉంటేనే మనకు మొక్క అనేది ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది ఉల్లి పంటలో అయితే. సో ఎప్పుడైతే మనకు ఈ ఈకలకి తెగులు సమస్య అటాక్ అయిందో మనకు ఈ బలం అనేది కోల్పోయే అవకాశం ఉంటుంది ఉల్లి మొక్క అనేది. సో ప్రతి ఒక్కరైతే మీకు ఎప్పుడైతే మీకు తెగులు సమస్య ఇలాంటి తెగులు సమస్య కనిపించిందో వెంటనే స్ప్రేయింగ్ అయితే దీనికి నివారణ చర్యలుగా అయితే స్ప్రేయింగ్ అయితే ఖచ్చితంగా అయితే చేయండి. సో రైతులకి ఇదొకటి రైతులు గమనించుకోగలరు. సో ప్రధానంగా అయితే మనకు ఇప్పుడు ఈ అగ్గి తెగులు సమస్య అనేది ఎక్కువగా కనిపిస్తుంది. చాలామంది రైతులు కూడా మనల్ని అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏం వాడుకోవాలని కూడా. సో అందుకోసం అయితే ఈ యొక్క వీడియో అయితే తెలియజేస్తాను. మనకు అగ్గి తెగులు అనేది ఏ విధంగా వస్తుందో స్క్రీన్ పైన ఒక ఫోటో అయినా కూడా మీకు తెలియజేస్తాను, పక్కన అయితే మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా మీ పొలంలో ఉంటే ఇప్పుడు నేను ఒక కాంబినేషన్ అయితే చెప్తాను. ఆ కాంబినేషన్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి 100కు 100% రిజల్ట్ ఉంటుంది. సో నా పొలంలో కూడా మనకు అక్కడక్కడ ఈకలు అనేది తెల్లబారుతున్నాయి. అగ్గి తెగులు సమస్య అనేది కాకుండా మజ్జిగ తెగులు, మనకు ఈకలు ఉంటే ఆ ఈకలకు మచ్చలు అనేది రావడం జరిగింది ఇప్పుడు రీసెంట్గా అయితే ఈ వర్షాల కారణం వల్ల. సో దానికి సంబంధించి కూడా నేను మూడో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఈ మూడో స్ప్రేయింగ్ సంబంధించి నేను ఏం వాడానో తెలియజేస్తాను. అలాగే మనకు ఇప్పుడున్న ప్రధాన సమస్య అగ్గి తెగులు నివారించుకోవడానికి ఎలాంటి మందులు వాడుకోవాలనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న రైతులైతే తప్పకుండా అయితే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే. మన పాత ఫాలోవర్స్ అయితే తప్పకుండా మన వీడియోకి అయితే లైక్ చేయండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఉల్లి పండించే సాగు చేస్తున్న రైతులకైతే తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు ఉల్లి పంట చూసుకున్నట్లయితే మనకు ఈ మన పంట వచ్చి దాదాపుగా మనకు దగ్గర దగ్గర మనకు 50 రోజులు పైబడి ఉంది తోట అయితే. సో దీనికి గాను మనం మూడో స్ప్రేయింగ్ మాత్రమే చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు మొదటి స్ప్రే అనేది చాలా లేటుగా చేశాము, దీనికి ఎలాంటి సమస్యలు అనేది రాకపోవడం వల్ల. సో ఇప్పుడు అనేది కొద్ది వరకు తెగులు సమస్య అనేది ఎక్కువగా అటాక్ అయింది. సో దానికి గాను మనం స్ప్రేయింగ్ అయితే మూడో స్ప్రేయింగ్ యాజమాన్యం కూడా తెలియజేస్తూ, ప్రధానంగా ఇప్పుడు చాలామంది రైతులు అడుగుతున్న సమస్య ఏంటంటే అగ్గి తెగులు అనేది ఎక్కువగా అయింది వర్షాల వల్ల అని తెలుసుకున్నట్లయితే దానికి మనము ఒక బెస్ట్ స్ప్రేయింగ్ అయితే చెప్పడం జరుగుతుంది. దాని నివారణకు చర్యగా అయితే మనం ఎప్పుడైనా కూడా ఎప్పుడైతే మనకు తెగులు సమస్య కనిపించిందో వెంటనే స్ప్రేయింగ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఉధృతి అనేది ఎక్కువగా పెరిగిన తర్వాత మనకు అది తొందరగా అయితే కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉండదు ఉల్లి పంటలో మాత్రమే అయితే. ఎందుకంటే ఈకలు అనేది ఎప్పుడైతే కింద పడతాయో వాటిని మళ్ళీ కొత్త ఈకలు వచ్చేంత వరకు మొక్కకు ఎలాంటి బలం అనేది ఉండకపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో నేను మూడో స్ప్రేయింగ్ అయితే మనకు మజ్జిగ తెగులు నివారణకు, అగ్గి తెగులు నివారణకు అయితే నేను స్ప్రే చేస్తున్న మందులు వచ్చి మనము ఈ బాయర్ వాళ్ళది నాటివో అయితే వాడడం జరిగింది. సో చూసుకోవచ్చు, ఈ బాయర్ నాటివోలో వచ్చి మనకు టెబికోనజోల్ 50%, ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్ అనేది మనకు 25% అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే నేను వాడడం జరిగింది ఈ బాయర్ వాళ్ళది ఉల్లి పంటలో అయితే. సో దీన్ని వాడడం వల్ల మనకు అన్ని రకాల తెగులు సమస్యలకు ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఈ ఉల్లి పంటలో వచ్చు ఈ అగ్గి తెగులు సమస్య కానీ, మజ్జిగ తెగులు సమస్య కానీ, ఏదైనా కుళ్ళుడు సమస్య, వర్షాలు అనేది ఎక్కువగా పడ్డాయి ఇంతకుముందు అనేది ఒక 3 రోజుల క్రితం అనేది. సో ఈ వర్షాలు ఎక్కువగా పడడం వల్ల మనకు ఈ ఉల్లి పంటలో కుళ్ళుడు సమస్య అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికి గాను ఇది సమర్థవంతంగా పనిచేస్తుందని ఈ నాటివోనైతే వాడడం జరిగింది. ఒక ఎకరానికి 100 గ్రాముల చొప్పున అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది నాటివో అనేది. సో దీని కాంబినేషన్లో అయితే మనము ఈ ఎన్పికే ఫర్టిలైజర్ అయిన ఈ టాటా వాళ్ళది ఆక్వాఫర్ట్ అయితే వాడడం జరిగింది. సో ఇందులో మనకు ఎన్పికేఎస్ అనేది ఉండడం జరుగుతుంది. ఎన్పికేఎస్ అంటే మనకు నత్రజని, భాస్వరం, పొటాష్ అండ్ సల్ఫర్ ఈ మూడు ఇందులో మిక్స్ అయి ఉంటాయి. సో మనకు ఇందులో వచ్చి వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్, ఇది మనము స్ప్రేయింగ్ ద్వారా చేసే ఫర్టిలైజర్గా అయితే చెప్పుకోవచ్చు ఈ టాటా కంపెనీ ఆక్వాఫర్ట్ అనేది. సో ఇందులో మనకు తెలుసుకున్నట్లయితే మనకు ఈ నత్రజని అనేది 5% ఉంటుంది, అలాగే మనకు భాస్వరం అనేది 11% ఉంటుంది, పొటాష్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో మనకు 50 రోజుల పంట దగ్గర దగ్గరలో ఉన్న పంటకు మాత్రం ఖచ్చితంగా అయితే పొటాష్ కంటెంట్ అనేది ఎక్కువగా వేసుకునే ప్రయత్నాలు అయితే చేయాలి. ఎందుకంటే మనకు ఈ ఉల్లి గడ్డ అనేది 50 రోజులు దాటిన తర్వాత ఈ గడ్డకు ఏర్పడే దశలో ఉంటుంది కాబట్టి పొటాష్ అనేది ఎక్కువగా అందిస్తే మనకు మంచిగా గడ్డ ఊరే అవకాశం ఉంటుంది, సైజు రావడానికి, అలాగే మంచి కలర్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో రెండో దఫా ఎరువులు అయితే మన ఉల్లి పంటలో అయితే వేయలేదు, ఎందుకంటే గత సంవత్సరం దీన్ని మిరప అనేది వేయడం జరిగింది. సో అందుకు గాను మనకు దీనికి ఎరువులు రెండో దఫా ఎరువులు అయితే వేసే అవసరం వద్దని అనుకున్నాను కాబట్టి ఎరువులు అయితే వేయలేదు. సో రెండో దఫా ఎరువులకు సంబంధించి ఇంకా ఒక వీడియో అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను ఏం వాడుకోవాలనేది. సో నేనైతే వేయలేదు కాబట్టి ఖచ్చితంగా అయితే మీకు తెలియజేస్తాను. సో దాని బదులు మనం ఎరువులుగా బదులు దీన్ని అయితే వాటర్ సాలబుల్ ఫర్టిలైజర్ అయినా ఆక్వాఫర్ట్ని అయితే వాడడం జరిగింది. సో ఇందులో నత్రజని మనకు 5%, భాస్వరం 11%, పొటాష్ అనేది 35%, అలాగే సల్ఫర్ అనేది మనకు 5% అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి సల్ఫర్ అనేది కూడా మనకు ఇది ఉపయోగపడుతుంది. మనకు ఏదైనా పంటలో వచ్చు తెగులు సమస్యను, కుళ్ళుడు సమస్యను కూడా సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. సో వర్షాలు అనేది ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి మనకు ఎక్కువగా ఈ అగ్గి తెగులు సమస్యకి, కుళ్ళుడు సమస్యకి ఫోకస్ చేశాము. సో దానికి సంబంధించి మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది ఈ స్ప్రేయింగ్లోనైతే. సో మూడో స్ప్రేయింగ్ అయితే ఈ విధంగా వాడుకున్నాము. ఈ నాటివోన్ అయితే ఒక ఎకరానికి 100 నుంచి 120 గ్రాములు తీసుకోండి. ఈ ఆక్వాఫర్ట్ అనేది మనకు ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే 1 కేజీ వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మనం మూడో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మీకు ఇదే సమస్య మీ పొలంలో ఉంటే మీరు ఈ కాంబినేషన్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఇంకా కొన్ని కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో దీనికి కాంబినేషన్లో అయితే మీకు ఏమైనా ఈ విధంగా వాడాలనుకున్న వాళ్ళు మీకు ఏమైనా త్రిప్స్ సమస్య, పేను సమస్య అనేది కూడా ఉంది అనుకుంటే ఖచ్చితంగా అయితే దీని కాంబినేషన్లో అయితే TAZLOC వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. సో TAZLOC అనేది మొక్క పెరుగుదలకు తోడ్పడుతుంది, మొక్క ఆరోగ్యంగా ఉండి మనకు దానికి బలం చేకూర్చే విధంగా అయితే పనిచేస్తుంది. కాబట్టి TAZLOC అయితే వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి. ఒక 250 ml వీటి కాంబినేషన్లో అయితే త్రిప్స్ అనేది 100కు 100% కంట్రోల్ అయితే మొక్క పెరుగుదల అనేది వస్తుంది. సో ఈ విధంగా అయితే వాడుకోండి. మీకు TAZLOC అనేది ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తాను, ఆర్డర్ కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ కాంబినేషన్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఇంకా కొన్ని కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో మనకు కేవలం ఈ అగ్గి తెగులు సమస్యను నివారించడానికి మనం ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, వాటిని మీకు మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఆక్రోబాట్ అనేది కూడా మనం ఉల్లి పంటలో వచ్చు ఈ అన్ని రకాల తెగులు సమస్యలకైతే వాడుకోవచ్చు. ఇందులో ఈ ఆక్రోబాట్లో టెక్నికల్ చూసుకున్నట్లయితే డిమోతి మోర్ఫ్ అనే టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ ఆక్రోబాట్నైనా కూడా వాడుకోవచ్చు. ఇది ఉల్లి పంటలో వచ్చు అన్ని రకాల తెగులు సమస్యలను 100కు 100% అయితే కంట్రోల్ చేస్తుంది. సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. ఆక్రోబాట్ అనేది కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ ఆక్రోబాట్ అనేది కూడా అవైలబుల్గా లేకపోతే మీకు ఆక్రోబాట్ కంప్లీట్ అని దొరుకుతుంది. సో ఇందులో డిమోతిమోర్ఫ్ ప్లస్ క్యాబ్రేటో టెక్నికల్ అయిన మెటీరియం అనేది కూడా మిక్స్ ఉంటుంది ఆక్రోబాట్ కంప్లీట్లో వచ్చి. సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు ఉల్లి పంటలో మీకు అన్ని తెగులు సమస్యలు నివారించడానికి. సో దీని కాంబినేషన్లో మీకు త్రిప్స్ ఉంటే TAZLOC అనేది వాడుకోండి. లేకపోతే పురుగు సమస్య అనుకుంటే మీకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సార్ అనేది కూడా వాడుకోవచ్చు. పురుగు నియంత్రణ అనేది కూడా ఎక్కువగా ఉంది వర్షాల కారణంగా, అలాగే ఆకాశం మబ్బులతో ఉండడం వల్ల కూడా పురుగు ఉధృత కూడా పెరిగింది అన్ని పంటల్లోనూ. సో ఈ విధంగా జేటీ అగ్రిటెక్ వాళ్ళు TAZLOC అయినా వాడుకోవచ్చు త్రిప్స్ ఉంటే. లేకపోతే మీకు పురుగు అనేది ఉంటే కూడా ఈ కాన్సార్ అయినా కూడా వాడుకోవచ్చు. దీని కాంబినేషన్లో మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఇవి కాకుండా మీకు ఇంకా టెక్నికల్ పరంగా అయితే మీరు ఈ పురుగు సమస్య ఉంటే ప్లితోరా వాడుకోవచ్చు. లేకపోతే మీకు ఈ పేను సమస్య అనేది అధికంగా ఉంటే ఈ మార్షల్ అనేది కూడా వాడుకోవచ్చు. ఈ TAZLOC అనేది మీకు అవైలబుల్గా లేకున్నా మీరు టెక్నికల్ పరంగా వాడాలనుకుంటే ఈ విధంగా అయితే వాడుకోండి. సో నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే మనకు ఈ మార్షల్ కంటా మీరు త్రిప్స్ సమస్యకు TAZLOC అనేది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో TAZLOC వాడుకునే ప్రయత్నం అయితే చేయండి, 100కు 100% అయితే రిజల్ట్ ఉంటుంది. ఈ అక్రోబాట్ కాంబినేషన్లో కానీ అక్రోబాట్ కంప్లీట్ కాంబినేషన్లోనైనా కూడా సో మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మీకు ఈ కస్టోడియా అని దొరుకుతుంది. మనకు ఈ ఉల్లి పంటలో వచ్చి అన్ని రకాల తెగులు సమస్యలను అయితే కంట్రోల్ చేస్తుంది. సో కస్టోడియా కూడా మనకు మంచి టెక్నికల్ ఉంటుంది, టెబికోనజోల్ ఉంటుంది, అలాగే అజాక్సిస్ట్రోబిన్ అనేది ఉంటుంది. సో మనకు ఇందులో ఫాలిక్యూర్ టెక్నికల్ అలాగే మనకు ఆమిస్టర్ టెక్నికల్ అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు, మంచి నివారణ అయితే చేయగలదు. ఈ కస్టోడియా అయినా కూడా వాడుకోవచ్చు. ఈ కస్టోడియా కాంబినేషన్లో మీరు న్యూట్రియన్స్ అయినా ఆక్వాఫర్ట్ అయినా వాడుకోవచ్చు. లేకపోతే పేను సమస్య ఉంటే ఈ కస్టోడియా ఆక్వాఫర్ట్ అలాగే TAZLOC అయినా కూడా వాడుకుని మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు సమస్యను బట్టి పరిష్కారంగా కాంబినేషన్స్ అయితే ఎంచుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఉల్లి పంటలో మనకు ఎక్కువగా ఈ విధమైన తెగులు సమస్యలు అనేది ఉన్నాయి కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మీకు ఎందుకంటే ఉధృత పెరిగిన తర్వాత వాడుకుంటే మనకు అంత రిజల్ట్ అనేది ఉండదు. సో తక్కువ మోతాదులో ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటేనే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. స్ప్రేయింగ్ అయితే నేను ఈ విధంగా వాడడం జరిగింది. మీరు వాడాలనుకుంటే ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. దీని కాంబినేషన్లో మీరు త్రిప్స్ ఉంటే ఖచ్చితంగా TAZLOC అనేది వాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే పురుగు సమస్య ఉంటే మీకు ఈ వీటి కాంబినేషన్లో కాన్సార్ అని అయితే స్ప్రేయింగ్ చేసి చూడండి, పురుగు 100కు 100% అయితే కంట్రోల్ అవుతుంది. సో ఇంకా వీటి గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నేను తప్పకుండా ప్రతి ఒక్క రైతుకైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకున్న ప్రధానంగా ఏ పంటలో పత్తి పంట కానీ ఏ ఇతర పంటల్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోనైతే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి నుంచి మనం అన్ని రకాల పంటల్లో సమస్యకు తగ్గట్టు పరిష్కారం అయితే చెప్తుంటాము. సో నిన్నటి వీడియో, నిన్న ఒక 2-3 రోజుల నుంచి ఉల్లిలో ఇదే సమస్య ఉంది కాబట్టి వెంటనే మనం వీడియో చేసి రైతులకు తెలియజేయాలనే ఉద్దేశంతో అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే నాకు సపోర్ట్ చేయండి. వీడియోని అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. ఓవరాల్గా మన ఉల్లి తోట అయితే ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు మనకు ప్రధానంగా అటాక్ అయిన సమస్య ఏంటంటే మనకు ఈ మచ్చల సమస్య, మజ్జిగ తెగుల సమస్య అనేది ఉంది. సో అక్కడక్కడ కనిపిస్తుంది. సో ఈ మొక్కలకి ఎలా, ఇక్కడ ఉన్న మొక్కలకి ఏ మొక్కకి లేదు, ఇక్కడ ఒక మొక్కకు మాత్రమే ఈ విధంగా అయితే కనిపిస్తుంది అగ్గి తెగులు అనేది, మచ్చ ఇది మజ్జిగ తెగులు అనేది. సో ఈ విధంగా ముందు దశగానే స్ప్రేయింగ్ చేసుకుంటే, అడ్వాన్స్గా స్ప్రే చేసుకుంటేనే మనకు మంచి ఫలితం అనేది ఉంటుందనే ఉద్దేశంతో ఈ మూడో స్ప్రేయింగ్ అనేది కూడా చేయలేదు కాబట్టి మూడో స్ప్రేయింగ్గా ఈ ఇప్పుడు ఇంతకు ముందు చెప్పిన కాంబినేషన్స్ అయితే వాడడం జరిగింది. సో ఎవరైనా ఈ విధమైన సమస్య ఉంటే ఖచ్చితంగా అయితే వెంటనే స్ప్రేయింగ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.